హలో అండి, welcome to Saritha world. Sunnundalu చాలామందికి ఇష్టం ఉంటుంది, కానీ చేయడం కష్టం అనుకుంటారు. పైగా దీని గురించి తెలిస్తే అస్సలు వదిలిపెట్టరు. రోజు ఒకటి తినడం వలన హెల్త్కి చాలా బెనిఫిట్స్ ఉంటాయి. పిల్లలు, పెద్దలు ఎవరైనా సరే స్నాక్స్గా వీటిని తినండి, చాలా బలంగా తయారవుతారు. చేయడం కూడా చాలా ఈజీ. ఒక్కసారి ఇలా ట్రై చేయండి, మీకే అర్థమవుతుంది. దీనికోసం ఫస్ట్ స్టవ్ పైన వెడల్పుగా అడుగు మందంగా ఉన్న ఒక గిన్నె పెట్టుకుని ఒక కప్పు మినపగుండ్లు వేసుకోవాలి. నేను పొట్టు లేని పప్పు ఒక కప్పు, పొట్టు పప్పు ఒక కప్పు వేసుకుంటున్నాను. మీరు కావాలంటే పూర్తిగా పొట్టు లేనిదైనా పొట్టు ఉన్నదైనా సరే వేసుకోవచ్చు. పొట్టు లేని పప్పు ఫస్ట్ వేసిన తర్వాత ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకుని దాంట్లోకి పొట్టు పప్పు నేను ఒక కప్పు వేసుకుంటున్నాను. సగం సగం వేసుకుంటున్నాను. మీరు కావాలంటే పూర్తిగా అదైనా ఇదైనా వేసుకోవచ్చు. ఇది ఇలా కొంచెం లైట్ గోల్డెన్ కలర్ అంటే లైట్గా ఎర్రగా ఇలా ఫ్రై అయినప్పుడు దీంట్లోకి పావు కప్పు బియ్యం వేసుకోవాలి. బియ్యం వేసుకోవడం వలన మినప సున్నుండ తినేటప్పుడు మనకి అంటుకున్నట్టుగా పంటికి లేకుండా చాలా బాగుంటుంది. ఇవి పావు కప్పు వేసుకోవాలి. రేషన్ బియ్యం అయినా సరే, నార్మల్గా మనం రైస్ వండుకునే బియ్యం అయినా సరే వేసుకుని ఇలా ఎర్రగా అయ్యే వరకు వీటిని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా ఎర్రగా ఫ్రై అయినప్పుడు ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత వీటిని వెడల్పుగా ఉన్న ఏదైనా ప్లేట్లో కానీ చాటలో కానీ వేసుకుని వీటిని పూర్తిగా చల్లార్చుకోవాలి. మనం కడాయిలో ఉంచుకుని చల్లార్చుకుంటే కింద అడుగు అంటుతాయి. అందుకోసమని ఇలా ప్లేట్లో కానీ వెడల్పుగా ఉన్న దాంట్లో వేసుకుని పూర్తిగా చల్లార్చుకోవాలి. ఇది పూర్తిగా చల్లగా అయిన తర్వాత మిక్సీ జార్ తీసుకుని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఒకవేళ మీరు ఎక్కువ క్వాంటిటీలో అంటే కేజీ పైన చేసుకుంటే పిండి మిల్లులో పట్టించుకుంటే మనకి మినప సున్నుండకి వాళ్ళైనా పట్టిస్తారు. ఇలా కొద్దిగా పప్పుని మిక్సీలో వేసి ఐదారు ఇలాచీ వేసుకుని వీటిని వీలైనంత మెత్తగా ఇలా పొడిలాగా చేసుకోవాలి. మనకి మెత్తగా పొడి అంటే మామూలు పిండి మిల్లులో పట్టించినంత మెత్తటి పిండి రాదు కాబట్టి మనకి వీలైనంత మెత్తగా చేసుకోవచ్చు. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత వెడల్పుగా ఉన్న ఒక గిన్నెలోకి వేసుకుని మిగతా అన్నిటినీ కూడా కొంచెం కొంచెం వేసుకుంటూ అంత అన్ని మినుముల్ని కూడా మనం పిండి చేసుకోవాలి. అంత పిండి ఇలా చేసుకున్న తర్వాత చూడండి, దీంట్లోకి రెండు కప్పుల బెల్లం తురుము, అంటే మనం మినుములు ఇప్పుడు ఒక కప్పు అవి ఒక కప్పు పప్పు తీసుకున్నాం, రెండు రెండు కప్పులు తీసుకున్నాం కదా, ఎంత తీసుకుంటే అంత క్వాంటిటీ బెల్లం పడుతుంది. రెండు కప్పుల బెల్లం తురుము వేసుకుని పిండిలో ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకుని మనం మిక్సీ పట్టుకోవడం వలన మనకి బెల్లం డైరెక్ట్గా మిక్సీలో వేస్తే ముద్దలాగా అవుతుంది కాబట్టి ఇలా కలుపుకుని వేసుకుంటే ముద్దలాగా అవ్వదు. ఒకవేళ మీకు బెల్లం వద్దు పంచదారతో చేసుకుంటాం అనుకుంటే మీరు డైరెక్ట్గా రెండు కప్పులకి రెండు కప్పుల పంచదారని డైరెక్ట్ మిక్సీలో వేసుకుని వేసుకోవచ్చు. ఎందుకంటే పంచదార మనకి పొడి అవుతుంది కానీ ముద్ద అవ్వదు కాబట్టి మీరు అలా అయినా సరే వేసుకోవచ్చు. ఇది అయితే బెల్లం అయితే ఇలా కలిపి వేసుకున్న తర్వాత వీలైనంత మెత్తగా మిక్సీ పట్టుకోవాలి.
మెత్తగా మిక్సీ పట్టిన దీన్ని మళ్ళీ ఒక గిన్నెలోకి వేసుకుని కొద్ది కొద్దిగా, అంటే మిక్సీ జార్లో మనకి ఎంతవరకు పడుతుందో చూసుకుని దాన్ని బట్టి వేసుకుని అంతా మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇది స్వచ్ఛమైన ఆవు నెయ్యి, ఇంట్లోనే నేను చేశాను. కలర్ డిఫరెంట్గా ఉందనుకుంటారని చెప్పి నేను చూపిస్తున్నాను, క్లియర్గా చెప్తున్నాను. ఈ నెయ్యి ఎలా చేయాలో నేను ఆల్రెడీ వీడియో చేశాను, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, మీకు నచ్చితే చూసి ట్రై చేయండి. నెయ్యి ఆవుదైనా గేదెదైనా నెయ్యి మీకు ఫ్రెష్గా ఉన్న నెయ్యి తీసుకుని ఒక గిన్నెలో వేసుకుని, అంటే ఒక ఐదారు స్పూన్ల నెయ్యి వేసుకుని కరిగించుకుని ముందుగా మనం మిక్సీ పట్టుకున్న మినప్పిండిలోకి కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. మినపపిండి కూడా నేను మొత్తం చేసుకోవడం లేదు, సగం చేసుకుంటున్నాను. సగం అంటే మీరు ఎక్కువ క్వాంటిటీలో చేసుకుంటే సగం పిండిని మీరు మిక్సీలో పట్టుకున్నదైనా బయట పట్టించిందైనా ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే మనకి టూ మంత్స్ వరకు ఫ్రెష్గా ఉంటుంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు నెయ్యి వేసుకుని మనం సున్నుండలు చేసుకోవచ్చు. నేను సగం పిండి తీసుకున్నాను, సగం పిండి డబ్బాలో పెట్టి స్టోర్ చేసుకున్నాను. సగం పిండిలోకి నెయ్యిని కొద్ది కొద్దిగా కరిగించుకున్న నెయ్యిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ముద్దలాయే వరకు కలుపుకోవాలి. కరెక్ట్గా మనకి ఇంత కొలత అనేమి ఉండదు, నెయ్యి చూసుకుంటూ చూపించే విధంగా ఇలా ముద్దలా వచ్చే వరకు వేసుకుని, ఇలా ముద్దలా వచ్చినప్పుడు వీటిని మీకు కావాల్సిన సైజులో సున్నుండలు, అంటే చిన్నగా పెద్దగా ఏ సైజులో కావాలో అంత సైజులో ఇలా సున్నుండలు చేసుకుని అన్నిటినీ కూడా ఇదే విధంగా చేసుకున్న తర్వాత ప్లేట్లో పెట్టి ఇవి కొంచెం చల్లగా అయిన తర్వాత, అంటే నెయ్యి కొంచెం గట్టిగా అయిన తర్వాత వీటిని డబ్బాలో స్టోర్ చేసుకుంటే మనకి ట్వంటీ టు థర్టీ డేస్ చాలా ఫ్రెష్గా ఉంటాయి. ఎప్పుడు కావాలంటే అప్పుడు తినొచ్చు. రోజు ఒకటి తినడం వల్ల నిజంగా హెల్త్ బెనిఫిట్స్ చాలా బాగుంటాయి. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే మీకు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. Thanks for watching.